వార్తలకు పునఃస్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం, వనపర్తి జిల్లాల్లో వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమాలు నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలపై స్థానికులకు అధికారులు అవగాహన కల్పించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లె గ్రామ పంచాయతీలో నిర్వహించిన కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొని వికసిత్ భారత్ ఉద్దేశాలను వివరించారు. సంకల్పయాత్ర విశిష్టతను, కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను వివరించారు. ఈ సందర్భంగా వివిధ శాఖల స్టాల్స్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారు నిర్మల దూరదర్శన్తో మాట్లాడారు. వనపర్తి జిల్లా చిట్యాల గ్రామంలో నిర్వహించిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు స్థానికుల నుంచి మంచి స్పందన లభించింది. స్థానికులకు కేంద్ర ప్రభుత్వ పథకాలు, వాటి ప్రయోజనాలను సంబంధిత శాఖల అధికారులు వివరించారు.
నా పేరు అఖిల్ అండి. ఈ కొత్తగూడెం లక్ష్మీదేవిపల్లి గ్రామ పంచాయతీకి వికసిత్ భారత్ లోకయాత్ర అనే వెహికల్ వచ్చింది. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను ఆల్రెడీ పిఎంఈజీపీ లోన్ బెనిఫిషరీని. పిఎంఈజీపీ లోన్ తీసుకొని ఒక యూనిట్ రన్ చేస్తున్నాను. ఇంతకుముందు ఎట్లుండేదంటే అంటే ఏదన్నా వర్క్ చేయాలంటే వేరే ఎక్కడన్నా అప్పు తీసుకొని వచ్చి మళ్ళీ ఆ వర్క్ చేసి తర్వాత ఆ డబ్బులు వడ్డీ కట్టాల్సి వచ్చేది. ఇప్పుడు ఏమైందంటే పెట్టుబడికి ఎక్కడ డబ్బులు తీసుకోకుండా లోన్ ఉంది కాబట్టి ఆ మనీతోని ఈ వర్కులు చేసుకొని మళ్ళీ ఆ లాభం అనేది నేనే తీసుకొని ఆ అప్పుకి వడ్డీ కట్టాల్సిన అవసరం లేకుండా ఉంది. ఈ కే నాకు సబ్సిడీ కూడా వచ్చింది ఆ నేను పెట్టుకున్న లోన్కి. దానివల్ల ఇప్పుడు బిజినెస్ మంచిగా రన్ చేసుకోగలుగుతున్నాను.
నా పేరు రమాదేవి, మాది లక్ష్మీదేపల్లి మండలం. నేను ఇక్కడ నివసిస్తున్న గృహిణిలాగా హెచ్ఆర్సీ. నేను పెళ్ళైనాక కిరోసిన్ స్టవ్ మీద వంట చేసుకొని ఆ కిరోసిన్ దొరక్క చాలా అవస్థపడి అన్నం ఉడుకుతుంటే మధ్యలో బంద్ అయ్యి మోడీ గారు ఉజ్వల గ్యాసు నాకు వచ్చిందండి. వచ్చి కూడా ఫైవ్ ఇయర్స్ అవుతుంది. గ్యాస్ వచ్చిన కాంచి నాకు మంచిగా ఉంది. గ్యాస్ ఖర్చు పెట్టింది నేను ఫిఫ్టీ రూపీసే, కానీ మంచిగా ఇదిలో గ్యా మహిళలు అందరం ఇదిగున్నాం.
అలివెల్ల మాది చిట్యాల. మాకు పిల్లి సిలిండర్ ఇచ్చిండ్రు. సిలిండర్ మా ఐరాల కొద్ది మా తక్కువ ఉంటుంది ధర. అప్పుడు పొగతోనే ఉంటుంటిమి, కట్టెలు పెట్టి ఊదుతుంటిమి. ఊదకున్నా కూడా గ్యాస్ పోస్తుంటిమి అంటి పెట్టుకొనికే. సిలిండర్ ఇచ్చినందుకు బాగానే ఉన్నది ఇప్పుడు.
నా పేరు వెంకటమ్మ, చిట్యాల మాది. మోహన్ సారు ఇచ్చినాడు మాకు. అప్పుడు కట్టెల పొయ్యి మీద వండుకుంటుంటుంటిమి. అప్పుడు ఆ సార్ ఇచ్చినాక బాగా కండ్లలో నీళ్ళు కారకుండా ఏం కారకుండా ఉన్నాడు. గ్యాస్ ఇచ్చినాడు, గ్యాస్ కుండ ఇచ్చినాడు, పొయ్యి ఇచ్చినాడు, అన్ని ఇచ్చినాడు, ఫ్రీగా ఇచ్చినాడు. పొయ్యి పొయ్యి గ్యాసు కుండ ఇచ్చినాడు, ఫ్రీగా ఇచ్చినాడు మాకు. మోహన్ సార్కి నమస్కారం.
నా పేరు అనువల్య. నేను చిట్యాల గ్రామం, వనపర్తి డిస్టిక్ను ఏఈఓగా వ్యవహరిస్తున్నాను. ఈరోజు చిట్యాల గ్రామంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో పాల్గొనడం జరిగింది. చిట్యాల గ్రామంలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ కింద తొమ్మిది వందల ఎనిమిది మంది రైతులు ఇప్పటి వరకు లబ్ధి పొందినారు.
ఆయుష్మాన్ భారత్ అంటే మామూలుగా మన స్టేట్ వరకే కాకుండా వేరే స్టేట్లలో కూడా సార్ సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇది.
మనం ఇప్పుడు అనుకోకుండా పేషెంట్స్ వేరే వెళ్ళినప్పుడు ఏమన్నా అనుకోకుండా యాక్సిడెంటల్గా ఏమన్నా జరిగినప్పుడు, లేదంటే వలస అయిన వారికి అక్కడ ఆరోగ్యపరంగా మన ప్రాబ్లం అయినప్పుడు అక్కడికి ఈ ఆయుష్మాన్ భారత్ కార్డు అనేది వర్తిస్తుంది సార్. ఇది గవర్నమెంట్ పరంగా ఐదు లక్షల వరకు ఫర్ ఫ్యామిలీకి ఉంటుంది sir.
Myself Kavitha, doctor, Chityal. ఇప్పటి వరకు అబా కార్డ్స్ చేస్తున్నాం. అబా కార్డ్స్ అంటే పిఎం మోడీ గారు క్రియేట్ చేశారు. అది హెల్త్ ఇన్సూరెన్స్ లాగా ఐదు లక్షల వరకు ఇస్తారు హెల్త్ ఇన్సూరెన్స్లో. ఇప్పటి వరకు అయితే చిట్యాలలో ఐదు వందలు చేసాము. ఇంకా ఇంకా దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ యూజ్.